జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ నెల 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనే దాన్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఈ కర్కాటక రాశిలో మనకి మేషాన్ని మొదలుపెట్టుకుంటే మేషము, వృషభము, మిథునము, కర్కాటకము 4వ రాశి అవుతుంది. ఈ రాశిలో ఏ ఏ నక్షత్రాలు పాదాలు ఉన్నాయంటే పునర్వసు 4వ పాదం ఉంది. అలాగే పుష్యమి 4 పాదాలు ఉంటాయి. ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. అంటే మొత్తం 9 పాదాలు ఉన్నాయి. అయితే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కానీ, పుష్యమి నక్షత్రం 4 పాదాలు కానీ, లేదా పునర్వసు నక్షత్రం 4వ పాదము కానీ ఇవన్నీ కర్కాటక రాశిలో ఉండి ఈ వారం రోజులు అంటే సెప్టెంబర్ 8 నుంచి 14 వరకు వీరికి ఎలా ఉండబోతోంది అనేది ఈ కర్కాటక రాశి వారందరూ కూడా తప్పకుండా చూసి తెలుసుకోవలసినటువంటి విషయం. అయితే ప్రధానంగా కర్కాటక రాశికి పెద్ద అనుకూలమైనటువంటి సమయం కాదు. ఈ సంవత్సరం అంతా కూడా మనకి అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారికి భాగ్యాధిపతి అయినటువంటి గురుడు వ్యయంలో పడ్డమే దీనికి పెద్ద ఇబ్బంది. ఎందుకంటే కర్కాటక రాశికి మీనము భాగ్యస్థానము, భాగ్యాధిపతి ఎవరు? మీనాధిపతి గురుడు. ఆ గురుడు వచ్చి ఈ మిథునంలో ఉండడం వల్ల కర్కాటకానికి ద్వాదశ స్థానం అవ్వడం వలన వ్యయస్థానం అయింది. అందువల్ల గురుగ్రహం యొక్క ఎఫెక్టు, అలాగే దీనికి ఇంకొక ఎఫెక్ట్ కూడా అష్టమంలో రాహుగ్రహం ఉండడం, ఈ రెండు కూడా చాలా తృతీయంలో కన్యలో కుజుడు ఉండడం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అయితే వీళ్ళు ఏం చెయ్యాలి? ఈ రాశి, ఈ కర్కాటక రాశి వారు అంటే 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు ప్రధానంగా ముఖ్యంగా వీళ్ళు ఏం చెయ్యాలి అంటే, వీళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే ఈ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చాలా విజ్ఞతతో ప్రవర్తించాలి.
మీకు వచ్చేటువంటి ఆదాయం 10 రూపాయలు వస్తుంటే అందులో మీరు తప్పకుండా 5 రూపాయలు పక్కన పెట్టుకుంటేనే మీకు ఆదాయం లేని సమయంలో ఈ డబ్బులు ఉపయోగపడతాయి. అంటే మీకు రాహు ఎఫెక్ట్ వల్ల మనశ్శాంతి ఉండదు, వ్యయంలో గురుడు ఉండడం వల్ల ఆదాయ వనరులు సమకూరేటువంటి అవకాశం తక్కువ కాబట్టి మీరు ప్రత్యేకంగా ఆదాయ వనరుల్ని వెతుక్కోవలసిన పరిస్థితి ఉంటుంది. అందువల్ల కర్కాటక రాశి వారికి మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. ఈ వారం రోజులు మనశ్శాంతి ఉండకపోవడంతో పాటు మీకు ఇంకో ముఖ్యమైనటువంటి లక్షణం ఒకటి మీకు యాడవబోతోంది. దీనిని మీరు తప్పకుండా పాటించాలి. అనారోగ్యం, చాలా విశేషమైనటువంటి అనారోగ్యాలు బారిన పడేటువంటి అవకాశం ఉంది ఈ కర్కాటక రాశికి సంబంధించి ఈ వారం రోజుల్లో. అంటే వచ్చేటువంటి గ్రహణం రీత్యా, తర్వాత ఈ గ్రహస్థితుల రీత్యా మీరు మీ యొక్క డ్రైవింగ్ అంటే మోటార్ సైకిల్ మీద కానీ కారు మీద కానీ ఎలాంటి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగరూకతతో చేయండి. అశ్రద్ధ పనికిరాదు. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నెమ్మదిగా రోడ్డు మీద ఒక పక్క నుంచి సైడ్గా వెళ్ళాలి తప్ప దూకుడుగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దయచేసి మీరు ఈ యొక్క డ్రైవింగ్ చేయకండి. దానివల్ల మీరు లేనిపోని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. అలాగే కర్కాటక రాశి వారు ప్రస్తుతానికి కర్కాటకంలో శుక్రుడు గోచారంలో ఉండడం వలన ఆ కర్కాటక రాశికి అధిపతి అయినటువంటి చంద్రుడు అష్టమంలో రాహుతో కలిసి ఉండడం వలన మానసికమైన వ్యధ వీరికి తప్పదు. అయితే ఏమి చెయ్యాలి మీరు అంటే శివుడికి సోమవారం సోమవారం అంటే రాబోయేటువంటి సోమవారం రోజున శివుడికి ప్రత్యేకమైనటువంటి ఆవు పాలతో అభిషేకం చేయించుకొని గోదావరిలో మీరు ఆ దీపారాధన చేసి బిల్వదళాలతోటి ప్రత్యేకంగా శివుడికి ఎక్కువ ఈ నమక చమకాలతో అభిషేకం చేయించుకున్న ఈ కర్కాటక రాశి వారికి మానసికమైన ప్రశాంతతతో పాటు ఎలాంటి ఉపద్రవాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అందువల్ల శివుడికి ఆవు పాలతో అభిషేకము, బిల్వదళాలతో అభిషేకము, చాలా అష్టోత్తర అర్చన చాలా ముఖ్యమైనటువంటి ఈ వారం రోజులు ఈ కర్కాటక రాశి వారికి కావలసినటువంటి ఆ ప్రధానమైన రెమెడీని వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ముందు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. మానసికమైనటువంటి అశాంతత పోతుంది. అలాగే ఆర్థికమైనటువంటి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ప్రత్యేకంగా సోమవారం రోజున మీరు శివుడికి అభిషేకం చేయించుకున్న తర్వాత గోమాత పూజ చేసుకొని గోవుకి అరటి పండ్లు తినిపించి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసుకోండి. దాని వలన మీరు మొత్తం భూప్రదక్షిణ చేసినటువంటి ఫలితం రావడమే కాకుండా తద్వారా దాని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు.
అందువల్ల కర్కాటక రాశి వారు చాలా అలర్ట్గా, అంటే రాబోయేటువంటి ఎలాంటి సన్నివేశాన్నైనా, సందర్భాన్నైనా, ఎలాంటి ఉపద్రవాన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి మీరు నేను చెప్పినటువంటి శివాలయంలో అభిషేకం, ఆ గోసేవ చేసుకోవడం ద్వారా మీరు చాలా ఆనందాన్ని పొందుతారు. ఈ వారం రోజులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకు ఉంటాయి. తప్పకుండా గోదావరిలో మాత్రం దీపారాధనని వదలడం ద్వారా మీకు చాలా సమస్యలు దూరం అవుతాయి. జై శ్రీమన్నారాయణ.